విక్టోరియన్ వచ్చి వస్తుంది అనమాట. ఇదంతా కూడా స్టోన్, అదంతా కూడా టూ లైన్స్ వస్తుంది. ఇట్లా సీజెడ్ పెండెంట్ వచ్చి only for one sixty rupees లో నక్షి బాల్స్, అక్కడక్కడ పర్ల్స్ కాంబినేషన్, ఇదంతా కూడా మీకు బ్యూటిఫుల్ ఉంటదండి. మ్యాట్ వినాయకుడు లాకెట్ వచ్చి వస్తుంది అనమాట. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా మీకు only for nine ninety rupees. ఇవన్నీ కూడా beads, దాని చుట్టూతో కూడా ఇట్లా మీకు ఫ్లవర్ కట్ తో డిజైన్ అయితే వస్తుంది అనమాట. టూ సైడ్స్. ప్రైస్ వచ్చేసరికి మీకు only for two fifteen rupees పడుతుందండి. ఇవన్నీ కూడా beads, దాని చుట్టూతో కూడా ఇట్లా మీకు ఫ్లవర్ కట్ తో డిజైన్ అయితే వస్తుంది అనమాట. టూ సైడ్స్. ప్రైస్ వచ్చేసరికి మీకు only for two fifteen rupees పడుతుందండి. Mehndi polish locket, Victorian locket, ear rings అయితే చాలా బాగా నచ్చినాయండి. Five fifty rupees. Ear rings కూడా ఎంత గ్రాండ్గా ఉన్నాయో చూడండి. ఇట్లా లాంగ్ లెంత్, ఇవి కూడా మధ్యలో క్రిస్టల్స్ వచ్చి వస్తుంది. ప్రైస్ అయితే కనుక ఇది మీకు పడేది సిక్స్టీన్ నైంటీ రూపీస్ పడుతుంది. Two four, two six, two eight ఇట్లా అన్ని సైజెస్ మీకు కలర్స్ కూడా ఉంది. ఇది గ్రీన్ చూపించాను కదా, ఇది మీకు ఎయిట్ ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది. మింట్ గ్రీన్, వైట్ స్టోన్ వస్తుంది. Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ kushal jewellers వాళ్ళ దగ్గర నుంచి దసరాకు వచ్చిన కొత్త కలెక్షన్స్ లో వీడియో అయితే షేర్ చేసిన అండి. సో వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అనమాట. అంటే beads ఉంటాయి వీళ్ళ దగ్గర, బ్లాక్ beads ఉంటాయి, jewelleries, bridal jewelleries, long and short, మనకి బ్యాంగిల్స్ ఉంటాయి, గ్యారంటీ చైన్స్ ఉంటాయి, ఇయర్ రింగ్స్ ఉంటాయి. ఇలా ఏ టు జెడ్ జ్యువెలరీలో ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయి. కాకపోతే ఇది ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి, నో రీటైల్ అనమాట. ఆన్లైన్ మీకు ఫెసిలిటీ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. మినిమం బిల్లింగ్ అయితే five to ten thousand rupees చేయాల్సింది అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఇంకేమన్నా మీకు ఫొటోస్ కావాలంటే ఫొటోస్ కూడా షేర్ చేస్తా అండి. మీరు డైరెక్ట్ గా విజిట్ చేయాలనే అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి బేగం బజార్ Feel ఖానా అంటారండి. బేగం బజార్ లో Feel khana నియర్ బై స్వస్తిక్ మిర్చి అనమాట. మీకు కింద డిస్క్రిప్షన్ లో అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. లేదంటే గూగుల్లో ఎగ్జాక్ట్ మీరు సెర్చ్ చేసినా కూడా kushal jewellers Begum Bazar అంటే ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా వచ్చేస్తుంది. ఈ రోజు వీడియోలో అన్ని కూడా మీకు శాంపిల్స్ గా కలెక్షన్ అయితే చూపించేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు ఫస్ట్ అయితే నేను beads కలెక్షన్ చూపిస్తున్నాను, ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు beads లో వీళ్ళ దగ్గర ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది. స్టార్టింగ్ వచ్చేసరికి beads లో జస్ట్ వన్ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. మోనాలిసా beads, అది కూడా లాంగ్ లెంత్ లో వస్తుంది చూడండి. ఇట్లా సీజెడ్ పెండెంట్ వచ్చి only for one sixty rupees. Balaji pendant వస్తుంది. ఇందులో మీకు కలర్స్ కావాలంటే కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేది తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూడొచ్చు. మనకి వచ్చేసరికి ఇట్లా మధ్యలో నక్షి బాల్స్, అక్కడక్కడ పర్ల్స్ కాంబినేషన్, ఇదంతా కూడా మీకు బ్యూటిఫుల్ ఉంటుందండి. మ్యాట్ ఫినిషింగ్ లాకెట్ వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసరికి మీకు ఫోర్ ట్వంటీ రూపీస్ పడుతుంది అనమాట. నెక్స్ట్ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. మాకు beads కాకుండా చైన్ డిజైన్లో కావాలి, mehndi polish locket, Victorian locket, chandbali locket, ఇలా చాలా డిజైన్స్ ఉంటాయి. టూ నైంటీ, త్రీ హండ్రెడ్ అని చెప్పేసి ఇవన్నీ కూడా అవేనండి. ఇట్లా నక్షి బాల్స్ ఆల్ మ్యాచింగ్ లాగా వస్తుంది. చక్కగా మల్టీ కలర్ beads, ఇవన్నీ కూడా ఒరిజినల్ beads, మధ్యలో నక్షి బాల్స్, వైట్ పర్ల్స్ కాంబినేషన్ లో ఉంటుంది. మీకు కాస్ట్ అయితే four hundred rupees, four twenty rupees, అలా పడుతుంది. ఇంకా కొంచెం మీకు హెవీగా కావాలి అనుకుంటే ఇదిగోండి హెవీగా చూడండి. ఇందులో మీకు విక్టోరియన్ వచ్చి వస్తుంది అనమాట. ఇదంతా కూడా స్టోన్, అదంతా కూడా టూ లైన్స్ వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ కాంబినేషన్ అండి. అండ్ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకైతే only for eleven fifty rupees పడుతుంది. ఇది కూడా చూడండి, ఇట్లా మీకు two lines, three lines, single line, mehndi polish locket, ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి. ఇదైతే మీకు only for eight eighty rupees అండి. లేదు మీకు ఇంకా హెవీగా కావాలి మెహందీ పాలిష్ లాకెట్లో కానీ విక్టోరియన్లో కానీ మీకు వచ్చేసరికి నవరత్న స్టోన్ కాంబినేషన్లో కావాలి టూ లైన్స్ అనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా విత్ ఇయర్ రింగ్స్ ఉంటాయి, broad ear rings. Fourteen seventy rupees పడుతుందండి. లేదు ఇది చూడండి, ఇదైతే కనుక మీకు బాలాజీ లాకెట్ వచ్చి వస్తుంది. ఇట్లాంటివి ఫుల్ ట్రెండ్లో అయితే అవుతున్నాయి. బయట ఎక్కడ చూసుకున్నా మీకు హెవీ ప్రైస్ ఉంటుంది. విత్ టూ లైన్స్ వస్తుంది అనమాట విత్ ఇయర్ రింగ్స్తో పాటు. ఇది కూడా మీకు only for fourteen fifty rupees అండి, ఇంత హెవీ సైజ్. ఇందులో మీకు కలర్స్ కావాలన్నా గ్రీన్ అని, పర్పుల్ అని, పింక్ అని కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి లక్ష్మీదేవి కాంబినేషన్లో కావాలి మీకు విక్టోరియన్ లాకెట్ అనుకుంటే లక్ష్మీదేవి లాకెట్లో కూడా ఉంటుందండి. ఇవి ఇయర్ రింగ్స్ అనమాట. అండ్ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు థౌసండ్ ట్వంటీ రూపీస్ ఓన్లీ. ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయండి. అండ్ పర్పుల్ కలర్ beads లో కూడా చూడొచ్చు, ఇది కూడా లక్ష్మీదేవి వచ్చేస్తుంది, టూ లైన్స్ అండి. ఇది కూడా మీకు with ear rings ninety nine percent మీకు విత్ ఇయర్ రింగ్సే ఉంటాయి. వితౌట్ ఇయర్ రింగ్స్ కావాలి అంటుంటే వితౌట్ ఇయర్ రింగ్స్ లో కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చు, ఇది కూడా చూడండి, mint green colour combination with Victorian locket లో వస్తుంది. ఇది వచ్చేసరికి ఇది కూడా మీకు విత్ ఇయర్ రింగ్సే ఉంటుందండి. ప్రైస్ అయితే మీకు లెవెన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది అనమాట. ఇట్లా అన్ని కూడా ట్రెండీ డిజైన్స్ ఉంటాయండి. చాలా మంది గాడ్స్ తో పెండెంట్ అడుగుతుంటారు, వితౌట్ గాడ్స్ తో అడుగుతుంటారు. ఇట్లాంటి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. మీకు కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఇది కూడా చూడండి, ఇదైతే మనకి వినాయకుడు లాకెట్ వచ్చి వస్తుంది అనమాట. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా మీకు only for nine ninety rupees with jhumkas తో పాటు వస్తుంది. ఇలా నైన్ నైన్టీ రూపీస్ అండి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, నవరత్న బీట్ లోనే టూ లైన్స్ లో వస్తుంది. కింద మీకు వచ్చిన హ్యాంగింగ్ ఇట్లా beads అన్ని కూడా మల్టీ కలర్ కాంబినేషన్ లోనే ఇచ్చారు. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ అలానే ఉంటుంది. థౌసండ్ టెన్ రూపీస్ అండి ఓన్లీ. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, మీకు విక్టోరియన్ పెండెంట్ వచ్చి వస్తుంది, టూ లైన్స్. ఇయర్ రింగ్స్ కూడా మీకు హ్యాంగింగ్ మోడల్లో వచ్చేస్తాయి అనమాట. ప్రతి దాంట్లో మీకు కలర్స్ అయితే ఉంటాయి. ఇది కూడా only for eleven sixty rupees. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇది కూడా చూడండి, మీకు హెవీ లాకెట్ వద్దు అనుకుంటే ఇలా సింపుల్ లాకెట్ మీకు two lines, three lines, single line, లేదు ఇట్లా మోనాలిసా beads లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ కావాలి అన్నీ కూడా ఉంటాయి. ఇదైతే థౌజండ్ టెన్ రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది చాలా డిఫరెంట్ పెండెంట్ అండి. ఇది మనకి విక్టోరియన్ లోనే ఇక్కడ పీకాక్ వస్తుంది అనమాట. పీకాక్ ఫెదర్ ఇదంతా కూడా మీకు స్టోన్స్ కాంబినేషన్ లో వస్తుంది. కింద కూడా మనకి హ్యాంగింగ్ లాగా మనకి పర్ల్స్ అండ్ beads ఉంటాయి విత్ ఇయర్ రింగ్స్ అండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి మీకు ట్వెల్వ్ నైన్టీ రూపీస్ పడుతుంది. ఇట్లా మీకు డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. పర్పుల్ కలర్ లోనే ఇది కూడా చూడండి, లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది అనమాట.
అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా మీకు సింపుల్ లాకెట్ వచ్చి వస్తుంది with ear rings, eight forty rupees. ఇటు సైడ్ ఇటు సైడ్ టూ సైడ్స్ కూడా పీకాక్ వస్తుంది. లేదు ఇంకా కొంచెం సింపుల్గా కావాలి అనుకుంటే ఇదంతా చూడండి, సింగిల్ లైన్ బీట్ వచ్చి మధ్యలో పర్ల్స్ వస్తుంది. అండ్ పైన అంతా కూడా ఇట్లా చైన్ వస్తుందండి. ఇదైతే మనకి matte finishing locket with C Z కాంబినేషన్లో వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మీకు ఇది వచ్చేసరికి ఫైవ్ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఇందులో మీకు కలర్స్ చూడండి, orange, green, dark green, light green, pink, ఇట్లా చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ పెండెంట్ అండి. ఇది మొత్తం కూడా విక్టోరియన్ పెండెంట్ వస్తుంది, సింగిల్ లైన్ సేమ్. ఇది కూడా ఇట్లా మీకు చైన్ వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇయర్ రింగ్స్ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి. దీని కాస్ట్ కూడా వచ్చేసరికి నైన్ ఫార్టీ రూపీస్ పడుతుంది. ఇట్లా పెండెంట్స్ అయితే ఇక్కడ చూడొచ్చండి, చాలా డిజైన్స్ ఉంటాయి. మీకు సింగిల్ లైన్, టూ లైన్ సింపుల్గా కావాలంటే మీకు త్రీ సెవెంటీ, త్రీ ఫిఫ్టీ, మీకు thousand ninety, below fifteen hundred rupees రేంజ్లో అన్నీ కూడా మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్ అన్నమాట. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, నేనైతే వీడియోలో జస్ట్ శాంపిల్స్గానే చూపిస్తున్నాను. అండ్ అలాగే మీకు beads black beads కావాలి అనుకుంటే ఇదిగో బ్లాక్ beads కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ దీని ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు టూ థర్టీ రూపీస్ పడుతుంది. ఇంకా తక్కువలో కావాలంటే మీకు ఫిఫ్టీ రూపీస్, ఫార్టీ రూపీస్ నుంచి బ్లాక్ beads కూడా ఉంటుంది. ఇది ఏంటంటే మనకి క్రిస్టల్స్ అండి, బ్లాక్ క్రిస్టల్స్ మధ్యలో పర్ల్స్ ఇచ్చారు. అండ్ మనకి వచ్చేసరికి విక్టోరియన్ లాకెట్ వస్తుంది అనమాట, మనకి గణేష్ లాగా. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మీకు టూ థర్టీ రూపీస్ పడుతుంది. క్వాంటిటీ అనేది చూడొచ్చు, ఎన్ నెంబర్ ఆఫ్ క్వాంటిటీ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి ఎంత సింపుల్గా ఉందో, గ్రీన్ కలర్ అన్నమాట. పెండెంట్లో మీకు స్టోన్స్లో కలర్స్ వస్తాయి, మొత్తం కూడా క్రిస్టల్స్ అండి ఇవి అయితే. ఇప్పుడు ఎక్కువ చాలా మంది లైక్ చేస్తున్నారు కదా, సో క్రిస్టల్స్ కాంబినేషన్లో ఇట్లా క్రిస్టల్స్ పెండెంట్ వచ్చి ఇది కూడా Victorian pendant, simple one లైన్లో వచ్చి వస్తుంది. ఇది వచ్చేసరికి మీకైతే ప్రైస్ వచ్చేసరికి టూ ఫార్టీ రూపీస్ అట్లా పడుతుందండి. ఇందులో మీకు పెండెంట్స్లో కలర్స్ కావాలన్నా పెండెంట్స్లో కలర్స్ కూడా ఉంటాయి, చాలా డిజైన్స్ ఉంటాయి. ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది కూడా మీకు ఇది టూ లైన్స్ క్రిస్టల్స్, ఇదైతే మీకు వచ్చేది కాంబినేషన్. ఇదిగో టూ లైన్ క్రిస్టల్స్ వచ్చి వస్తుంది. ఈ పెండెంట్ చూసారా డిఫరెంట్గా వచ్చిందండి. ఇవన్నీ కూడా అంకర్ స్టోన్స్, టూ పీకాక్స్ లాగా ఇచ్చి చాలా బాగా ఇచ్చారు. డిజైన్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. టూ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇంకా ఇందులో మీకు లక్ష్మీదేవిది కావాలన్నా లక్ష్మీదేవిది కూడా ఉంటుంది. ఇదైతే మీకు just only one ninety rupees అండి, only for one ninety rupees. ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ కూడా క్రిస్టల్స్ అండి, బ్లాక్ క్రిస్టల్స్, beads కాదు. లక్ష్మీదేవి అమ్మవారు దాని చుట్టూతో కూడా మీకు క్రిస్టల్స్ ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో. వన్ నైంటీ రూపీస్ పడుతుంది కేవలం. అండ్ ఇంకా మీకు బ్లాక్ క్రిస్టల్స్లో కాకుండా నార్మల్గా బ్లాక్ beads లో కావాలంటే స్టార్టింగ్ అయితే ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, సింగిల్ లైన్ డిఫరెంట్గా కొంచెం యూనిక్ డిజైన్ ఉంటుంది. టూ ఫిఫ్టీన్ రూపీస్ పడుతుందండి. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, నేనైతే జస్ట్ శాంపిల్గా చూపించాను. అండ్ మీకు చాలా డిజైన్స్ ఉన్నాయని చెప్పాను కదండి. ఇవైతే బ్లాక్ beads అనమాట. ఇందాక మీకు బ్లాక్ క్రిస్టల్స్లో చూపించాను కదా, ఇది బ్లాక్ beads.
మీకు హెవీగా వస్తుందండి, టూ లైన్స్ వస్తుంది. మీకు లాకెట్ కూడా చూడొచ్చు, మెహందీ పాలిష్ లాకెట్ వచ్చి కింద కూడా క్రిస్టల్స్ వస్తాయి, లక్ష్మీదేవి అనమాట. టూ ఎలిఫెంట్స్ ఉంటాయి. Just only one fifty rupees అండి. ఇది కూడా చూడండి, ఇదైతే మీకు ఇంకా టూ లైన్స్ వచ్చి ఇదైతే మీకు విక్టోరియన్ లాకెట్ వచ్చి మొత్తం కూడా క్రిస్టల్స్ వస్తుంది. ఇదైతే మీకు just only two ten rupees అండి. ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయండి షార్ట్ డిజైన్స్లో. ఇదైతే మీకు లాంగ్ లెంత్లో వస్తుందండి. సింపుల్గా అసలు సేమ్ గోల్డ్ ఉన్నట్టే ఉంది చూసారా. బ్లాక్ beads మధ్యలో గోల్డ్ బాల్స్, కింద వచ్చేసరికి మాత్రం మనకి శంకు చక్ర నామాల కాంబినేషన్లో ఇట్లా బాలాజీ లాగా వస్తుంది అనమాట. Long length only for one fifty rupees. Designs అయితే చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, చాలా డిజైన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ కూడా ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా మీకు మీడియం లెంగ్త్ వస్తుందండి. అంటే షార్ట్కి లాంగ్కి త్రీ ఫోర్త్ కాంబినేషన్లో అడుగుతారు కదా beads ఇంచెస్ ప్రకారం. ఇది కూడా వన్ థర్టీ రూపీస్ పడుతుంది. సింగిల్ లైన్ వస్తుంది, మీకు గణేష్ వస్తాడనమాట. అండ్ ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. ఇది కూడా చూడండి, ఇవన్నీ కూడా మీకు విక్టోరియన్ పెండెంట్ వచ్చి ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇంకా ఇది కూడా డిజైన్ అయితే చూడండి, ఇది కూడా చిన్నగా లక్ష్మీదేవి వచ్చి వస్తుంది. చిన్న లక్ష్మీదేవి కింద బుట్ట మోడల్ వస్తుంది. బుట్టలో కూడా క్రిస్టల్స్ ఇచ్చారు. Two lines one ten rupees అండి, only for one ten rupees. And మీకు టూ లైన్స్లోనే లక్ష్మీదేవి కావాలన్నా లక్ష్మీదేవి, అసలు పాలిష్ చూసారా ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది కూడా వచ్చేసరికి మీకు వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇక్కడ వీటిల్లో మీకు స్టోన్స్ మారుతాయి. ఇది మింట్ పింక్ ఉంది కదా, గ్రీను, మెరూను, బ్లాక్ ఇట్లా చాలా ఉంటాయి. లేదు మీకు ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కావాలన్నా వితౌట్ గార్డ్లో కావాలి అనుకుంటే ఇలా చూడొచ్చు, only one eighty rupees. And next కూడా చూడొచ్చు అండి, మీకు ఇంకా డిఫరెంట్ కాంబినేషన్లో కావాలి లాంగ్ లెంత్ అనుకుంటే చూడండి అసలు ఎంత బాగుందో. విక్టోరియన్ పెండెంట్ కింద క్రిస్టల్స్, ఇదంతా long length with matching ear rings కూడా వస్తాయి వీటికైతే. ఇందులో కూడా మీకు స్టోన్స్లో ఇది చూంది కదా, ఇక్కడ గ్రీన్ ఉంది, లైట్ గ్రీన్ ఉంది, మెరూన్ ఉంది, పింక్ ఉంది, పర్పుల్ ఉంది, ఇట్లా కలర్ ఉంటాయి. మీకైతే ఫైవ్ టెన్ రూపీస్ పడుతుందండి ఇది ప్రైస్ వచ్చేసరికి. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్, రీటైల్ అయితే కాదు. ఇంకా లాంగ్ లెంత్లో ఇదిగో చూడండి డిఫరెంట్గా వితౌట్ ఇయర్ రింగ్స్లో వస్తుంది. చాలా డిజైన్స్ ఉన్నాయండి, మీకు అన్నీ కూడా ట్రెండీ కలెక్షన్స్ ఉంటాయి. Three hundred, three twenty rupees. ఇది కూడా చూడండి లక్ష్మీదేవి, మనకి రామలక్ష్మణుడు సీతాదేవి ఉంటారు కదా, ఆ పెండెంట్లో వచ్చి వస్తుంది. ఇదన్నీ కూడా లాంగ్ లెంత్ అండ్ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు two fifty, two sixty, two thirty ఇట్లా ఉన్నాయన్నమాట. చాలా కలెక్షన్స్ ఉన్నాయి beads కానీ బ్లాక్ beads కానీ. నేనైతే జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఇందులో ఏదైనా వెరైటీ నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మీరైతే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూడొచ్చండి, ఇది ఒక డిఫరెంట్ కలెక్షన్ అనమాట. మాకు మొత్తం కూడా చైన్ వచ్చి ఇవి నక్షి బాల్స్ అండ్ నక్షి వచ్చేసరికి మనకి beads different shape వస్తుంది. పర్ల్కి కూడా టూ సైడ్స్ కూడా ఇట్లా నక్షి ఫ్లేవర్ డిజైన్ లాగా తొడుగు డిజైన్ లాగా వస్తుంది. ఇందులో కూడా మీకు కలర్స్ కావాలంటే ఇదిగోండి కలర్స్ కూడా ఉన్నాయి. ప్రైస్ అయితే మీకు వచ్చేసరికి only for two ninety rupees అండి. లేదు ఇట్లా మాకు కలర్స్ వద్దు, మొత్తం పర్ల్స్ కాంబినేషన్లోనే కావాలి, పర్ల్స్ వచ్చి సీజెడ్ beads ఉన్నాయి మధ్యలో, ఇదైతే మీకు లాంగ్ లెంత్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి మీకు త్రీ ఎయిటీ రూపీస్ పడుతుందండి. అండ్ నెక్స్ట్ మీకు beads ఇంకొక డిఫరెంట్ కాంబినేషన్, ఇది అయితే చాలా అంటే చాలా బాగుంది చూడండి. మొత్తం కూడా ఇట్లా మీకు ముత్యాల్లాగా వచ్చి ఇది నక్షి బాల్స్ వస్తుంది అనమాట. షార్ట్ లెంగ్త్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా. ఇందులో కూడా మీకు కలర్స్లో బీడ్స్లో కావాలంటే కలర్స్ కూడా ఉంటుంది. మీకు ఇదైతే కనుక పడేది only for three fifteen rupees, మూడు వందల పదిహేను రూపాయలు పడుతుంది. ఇవన్నీ కూడా మీకు లాంగ్ లెంత్ వద్దు అనుకునే వాళ్ళకి బీడ్స్లో డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ అండి. చాలా డిజైన్స్ ఉంటాయి ఇందులో. మీకు చైన్ మోడల్ వచ్చేసరికి ఇక్కడ నుంచి సింగిల్ లైన్, టూ లైన్, ఇట్లా నక్షి బాల్స్ డిజైన్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటే త్రీ ఫార్టీ రూపీస్ పడుతుంది. లేదు ఇదైతే చూడండి చక్కగా అన్నిటి మీదకి మ్యాచింగ్ అయిపోతుంది. చక్కగా ఆల్ కలర్స్ ఇట్లా మిక్స్ కలర్స్ లాగా వచ్చి వస్తుంది. ఇవన్నీ కూడా beads, దాని చుట్టూతో కూడా ఇట్లా మీకు ఫ్లవర్ కట్తో డిజైన్ అయితే వస్తుంది అనమాట. టూ సైడ్స్. ప్రైస్ వచ్చేసరికి మీకు only for two fifteen rupees పడుతుందండి. ఇంకా ఇట్లా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. నేనైతే వీడియోలో జస్ట్ శాంపిల్స్గా కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. మీకు ఏదైనా కలెక్షన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి మీరు ఆ డిజైన్స్ వీడియో కాల్ సపోర్ట్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇదైతే మీకు ఓన్లీ టూ థర్టీ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా చూడండి, ఇదైతే మీకు ఇది కూడా బీడ్స్లోనే మీకు డిఫరెంట్ కలెక్షన్స్ అన్నమాట. సో చూడండి బాల్స్ వస్తుంది, గోల్డెన్ బాల్స్ వచ్చి వస్తుంది బీడ్స్లో. మీకు మంచి beads అండి, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇట్లా ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి బీడ్స్లో. ఏంటంటే కలెక్షన్ వీళ్ళ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీకు ఇంకా బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైజెస్లోనే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇట్లా బీడ్స్లోనే ఇట్లా మీకు పర్ల్స్ కాంబినేషన్ వచ్చి వస్తున్నాయి కదండి. Two lines pearls, rice pearls అని, ముత్యాల కాంబినేషన్ అని చెప్పేసి ఇట్లా అన్నమాట. మీకైతే ఇట్లా బాలాజీ లాకెట్ వచ్చి వస్తుంది. ఇదంతా కూడా మీకు పర్ల్స్ అండ్ beads అయితే వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ అండి. ఇవన్నీ కూడా విత్ ఇయర్ రింగ్స్ ఉంటుంది. ప్రైస్ అయితే కనుక సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇందులో కూడా మీకు beads దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి. సో నెక్స్ట్ కూడా మాకు గాడ్స్ వద్దండి ఇట్లా తీసుకుంటాము అనుకుంటే ఇది చూడండి పర్ల్స్ లాగా వచ్చి వస్తుంది. White pearls eight eight lines వస్తుందండి. అటు ఎయిట్ ఇటు ఎయిట్ మీకు మీడియం లెంగ్త్ వస్తుంది అనమాట. మెహందీ పాలిష్ లాకెట్లో వచ్చి వస్తుంది. దీని ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు లెవెన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ కూడా మీకు విక్టోరియన్ లాకెట్ అనమాట. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఎయిట్ ఎయిట్ లైన్స్ మీడియం లెంగ్త్లో వస్తుంది. విత్ అన్ని కూడా విత్ ఇయర్ రింగ్స్తోనే ఉంటుందండి. నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇదైతే మీకు ఎయిట్ లైన్స్లోనే మధ్యలో అక్కడక్కడ సేమ్ ఇదే కాంబినేషన్లో గోల్డ్ కూడా ఇట్లా బీట్ లాగా అనేది యాడ్ చేశారు. ఇది షార్ట్ లెంత్ వచ్చి వస్తుంది. రామలక్ష్మణి పరివార్ వస్తారనమాట. విత్ ఇయర్ రింగ్స్ కాంబినేషన్లో ఉంటుంది. ప్రైస్ అయితే మీకు only for eleven thirty rupees అండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి కూడా చూడొచ్చు. ఇదైతే మనకి కృష్ణుడిదండి పెండెంట్. కృష్ణుడిది వచ్చి ఎయిట్ లైన్స్ వస్తుంది, షార్ట్ లెంగ్త్, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు సీజెడ్ స్టోన్స్ వచ్చి beads వస్తుంది. ఇయర్ రింగ్స్ లో కూడా చూడొచ్చు, సేమ్ పెండెంట్ డిజైన్ హైలైట్ చేశారు. ప్రైస్ అయితే మీకు నైన్ నైన్టీ రూపీస్ పడుతుందండి. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి ఈ కాంబినేషన్ లో. beads లో మీకు ఇక్కడ ఎలాంటి వెరైటీస్ కావాలి అంటే కూడా దొరికిపోతున్నాయండి. చూడండి ఎన్ని రకాలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. సిక్స్ ట్వంటీ రూపీస్, ఆరు వందల ఇరవై రూపాయలు పడుతుంది కేవలం. అండ్ నెక్స్ట్ కూడా మీకు ఇంకా కొంచెం సింపుల్గా కావాలి అనుకుంటే సింపుల్గా కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి, ఇదైతే సింప్లీ డిజైన్ వస్తుంది.
మీకు ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ట్వంటీ డిజైన్లో ఇది కూడా విత్ ఇయర్ రింగ్సే ఉంటుంది. కాకపోతే ఏంటంటే పెండెంట్ సైజు ఇట్లా లైన్స్ ఉంటాయి కదా, ఈ లైన్ సైజ్ తగ్గుతుంది. ఇది ఫోర్ ఫోర్ లైన్స్ వచ్చి వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చూడండి, ఇట్లా హాఫ్ బుట్ట మోడల్ వచ్చి చాలా బాగున్నాయి. మీకు ఫైవ్ ఫిఫ్టీ బిలో ఉంటుందండి. నెక్స్ట్ ఇట్లా డిజైన్స్ అయితే మీకు ఇంకా చాలా ఉన్నాయి. నేను వీడియోలో కొన్ని చూపిస్తున్నాను. ఇది కూడా చూడొచ్చు, మీకు ఇది కూడా సింపుల్ పెండెంట్ వచ్చి విత్ ఇయర్ రింగ్స్లో వస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఫోర్ ఫోర్ లైన్స్ వచ్చి వస్తుంది అనమాట. Mehndi polish locket, Victorian locket, ear rings అయితే చాలా బాగా నచ్చినాయండి. Five fifty rupees, five seventy rupees. ఇట్లా డిజైన్స్ అయితే మీకు ఇంకా చాలా ఉంటుంది. ఇందులో మీకు కొంచెం గ్రాండ్ లుక్ కావాలి అనుకుంటే సేమ్ ఇదే డిజైన్లో లాంగ్ లెంత్ వచ్చి వస్తుంది. ఇదంతా కూడా మనకి అష్టలక్ష్మి అమ్మవారు అంటారు కదా, సో అష్టలక్ష్మి అమ్మవారు చూడండి లాంగ్ లెంత్, మధ్యలో అక్కడక్కడ క్రిస్టల్స్ కూడా గ్రీన్ పింక్ క్రిస్టల్స్ కాంబినేషన్ కూడా వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా చూడండి, ఇది ఎలిఫెంట్ ఫేస్ వచ్చి వస్తుంది అనమాట. Eleven hundred rupees. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి మీకు లాంగ్ లెంత్లో కానీ షార్ట్ లెంత్లో కానీ, beads, బ్లాక్ beads. ఇది ఒక డిజైన్. మీకు అమ్మవారు వద్దు అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి చూడండి ఎంత గ్రాండీ లుక్లో ఉందో చూడండి. ఇదైతే అమ్మవారు లేకుండా ఇది కూడా విక్టోరియన్ పెండెంట్ వచ్చి వస్తుంది. Two peacocks, two type pendants లాగా వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా గ్రాండీ లుక్లో ఉన్నాయి. ఇదిగో ఇయర్ రింగ్స్ కూడా ఎంత గ్రాండ్గా ఉన్నాయో చూడండి. ఇట్లా లాంగ్ లెంత్, ఇవి కూడా మధ్యలో క్రిస్టల్స్ వచ్చి వస్తుంది. ప్రైస్ అయితే కనుక ఇది మీకు పడేది సిక్స్టీన్ నైంటీ రూపీస్ పడుతుందండి. ఇట్లా వీళ్ళ దగ్గర beads అన్నీ కూడా టూ థౌజండ్ త్రీ థౌజండ్ బిలోలో చాలా ఉన్నాయి. అన్ని కలెక్షన్ జ్యువెలరీలో ఏ టు జెడ్ వెరైటీస్ అన్ని కూడా ఉంటాయి. నేనైతే ఈరోజు వీడియోలో ఓన్లీ ఎక్స్క్లూజివ్గా beads అనేవి చూపించాను. అండ్ బ్యాంగిల్స్ కావాలనుకున్నా కూడా చూడండి, ఇట్లా మీకు అన్ని కూడా ట్రెండీ మోడల్స్ ఉంటాయండి. ఇవన్నీ మీకు సైజెస్ ఉంటాయి, మీకు డిజైన్స్ ఉంటాయి చూడు. Two four, two six, two eight ఇట్లా అన్ని సైజెస్ మీకు కలర్స్ కూడా ఉంది. ఇది గ్రీన్ చూపించాను కదా, పింక్ ఉంటుంది, వైట్ ఉంటుంది, మల్టీ కలర్లో కావాలంటే మల్టీ కలర్ ఉంటుంది. ఇవి అయితే మీకు నక్షి బ్యాంగిల్స్ అండి. ఇవైతే కంప్లీట్లీ నక్షి బ్యాంగిల్స్ వచ్చి వస్తుంది. ఇందులో కూడా సైజెస్ ఉంటాయి మీకు టూ ఫోర్ టూ సిక్స్ ఇలా ఉంటుంది. ఇదైతే మీకు సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. మొత్తం కూడా సైజెస్ ఉంటాయి. ఇది ఇంకో స్పెషాలిటీ ఏంటంటే స్క్రూ బ్యాంగిల్స్ అండి. ఏదైనా చిన్న ఇదిగో ఇక్కడ స్క్రూ ఉంది చూసారా, ఇట్లా మీరు స్క్రూ లూజ్ చేసేసుకొని మీకు సైజెస్ అనేవి కూడా అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. సో నెక్స్ట్ సిల్వర్లో కావాలన్నా మీకు సిల్వర్లో కూడా ఉంటుంది. ఏడి స్టోన్ బ్యాంగిల్స్ అండి. ఇదైతే మీకు ఎయిట్ హండ్రెడ్ అనమాట. ఫోర్ బ్యాంగిల్స్ వచ్చి వస్తుంది. ఇంకా టూ బ్యాంగిల్స్లో కావాలంటే టూ బ్యాంగిల్స్లో కూడా పడుతుంది. ఇది మీకు ఎయిట్ ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది. మింట్ గ్రీన్ వైట్ స్టోన్ వస్తుంది. మీకు కంప్లీట్ వైట్ స్టోన్ కావాలన్నా గ్రీన్ స్టోన్ కావాలన్నా ఉంటుంది. Two eight, two four, two six all sizes ఉంటాయి. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇదైతే మీకు completely nakshi bangles with rubies and emeralds కాంబినేషన్లో వస్తుంది. Four hundred and fifteen rupees అండి, నాలుగు వందల పదిహేను రూపాయలు. Two eight size, two four size. ఇక్కడ బ్యాంగిల్స్ చూడండి, మీకు ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. మొత్తం కంప్లీట్గా మీకు రూబీస్ ఎమరాల్డ్ స్టోన్స్లో కావాలన్నా ఇవన్నీ కూడా బ్యాంగిల్స్ ఏనండి. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి మీకు తక్కువ రేట్ నుంచి హెవీ రేట్ వరకు కూడా.
మీరు ఏదైనా కలెక్షన్ కావాలంటే ఒకసారి డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అయితే డ్రాప్ చేసేస్తాను. లేదంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. మీకు క్వాలిటీ మాత్రం ఎక్కడ కూడా కాంప్రమైజింగ్ అనేది ఉండదు. ప్రైజెస్ కూడా మేము ఏవైతే వీడియోలో మెన్షన్ చేసామో అవే ప్రైజెస్ ఉంటాయి పక్కా. అలాగే ఈ వీడియో నచ్చితే కూడా అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.